తల్లికి వందనం కార్యక్రమం నిన్న ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారో, అందులో దాదాపు 5 లక్షల మంది మైనారిటీ విద్యార్థులు, దాదాపు 730 కోట్ల రూపాయలు కేవలం మైనారిటీ విద్యార్థులకు, అంటే ఏదైతే మొత్తం టోటల్ 67,27,000 మంది ఎవరైతే ఉన్నారో అందులో నుంచి దాదాపు 5 లక్షల మంది కేవలం మైనారిటీ విభాగానికి చెందిన ముస్లింలు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, లేకపోతే బీసీఈలో ఉన్నటువంటి, బీసీబీలో ఉన్నటువంటి దూదేకుల సోదరులు కానివ్వండి, వాళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరితో కూడా పాటు కలిపి 5 లక్షల మంది విద్యార్థులకు ఈ తల్లికి వందనం కార్యక్రమం ద్వారా 730 కోట్ల రూపాయలు ఇన్షాల్లా అందుతాయని చెప్పేసి, దానికి ప్రత్యేకంగా మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి గౌరవ న్యాయ మరియు మైనారిటీ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి, అదేవిధంగా మా విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ లోకేష్ బాబు గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా మిగిలిన హామీలు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడాను త్వరితగతంగా పూర్తి చేస్తారని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాం. Thank you very much. జై హింద్.